ఇది మన ప్రభుత్వం. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి నగర పంచాయతీలో వంద రోజుల ఎన్డీఏ కూటమి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈరోజు సచివాలయంలో వన్ ఎల్ఎంబి బ్యాంక్ రోడ్లో సంక్షేమ పథకాలపై ప్రజలకి అవగాహన కల్పించారు. సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి గోడపై స్టిక్కర్స్ అంటించారు. కరపత్రాలు అందజేసి పెన్షన్ల పెంపు, మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్లు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు, ఒకటో తేదీ పెన్షన్, వరదలు దెబ్బతిన్న వారికి ఆశ్రయాలకు అనుకూలంగా ప్యాకేజీలు, ప్రముఖుల విషయాలలో ప్రజలకి వివరిస్తూ పార్లమెంటు రైతు సంఘ అధ్యక్షులు కొత్తపూడి శేషగిరిరావు, టీడీపీ సీనియర్ నాయకులు సుదాని సత్యనారాయణ, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటాచారి, జనసేన నాయకులు సూరిబాబు, ముల్లంగి శ్రీనివాసరావు, వరదల అమృతం తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం అని తెలియజేయడానికి ఎన్డీఏ కూటమి వారి ఆధ్వర్యంలో ఈ రోజుకి వంద రోజులు అయిన సందర్భంగా ఒకటవ సచివాలయం చింతలపూడి ఎల్ఎంబి బ్యాంక్ రోడ్లో మీకు సంక్షేమ కార్యక్రమాలు ఏ అయితే అందుతున్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మేము చేసే పనులు మీకు తెలియజెప్పడం కోసం ఇంటింటికి తిరిగి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క మంచి చెడల గురించి తెలియజేస్తూ ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇంటింటికి తిరిగి స్టిక్కర్లు అందజేయటం, పాంప్లెట్ ఇవ్వడం జరుగుతుందండి. ఇవాళ ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ భగవంతుడు మనకి అన్ని కూడా ఇచ్చి ఆయురారోగ్యాలు ఇచ్చి అదే విధంగా అభివృద్ధి పదంలో నడవాలంటే మొన్న అనుకోకుండా విజయవాడ బుడమేరు పొంగి వరదలు వచ్చి కొన్ని లక్షల హెక్టార్లు ధాన్యం కానీ రైతులు కానీ చాలా ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా పోలారం కానీ ఏమంటే రాజధాని రాజధాని ఐదు సంవత్సరాలు కూడా అసలు దాని ఊసే లేకుండా దాని పేరే లేకుండా చేయడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ఒకటి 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 చేసుకుంటా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేయడానికి ఇవాళ మీ ఏరియాకి, మీ బజార్కి రావడం జరిగిందండి. దయచేసి మీరు ఎలా అయితే మీరు ఎలక్షన్లో మమ్మల్ని ఆశీర్వదించారో మునుముందు కూడా అదే విధంగా మీకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు కూడా, ఎన్డీఏ కూటమి వారు కూడా మంచి సంక్షేమ పథకాలు అందజేస్తారని తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది.
Okay sir.
Thank you.
Thank you.